Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఆమేన్. కొర్నేలి అనే భక్తిపరుడు ద్వారా పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఇతడు శతాధిపతిగా ఉన్నప్పటికీ కూడా తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎంతో పలుకుబడి కలిగి ఎంతగానో ధనంను సంపాదించుకుంటూ ఒక శతాధిపతిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి తనకున్నటువంటి అధికారాన్ని బట్టి గర్వించడం లేదు. కానీ దేవుడే నాకున్నటువంటి ప్రభువు, రాజులకు రాజు నా దేవుడే అనుకున్నాడేమో ఈ కొర్నేలికున్నటువంటి అధికారాన్ని మర్చిపోయి దేవుని సన్నిధిలో ఎంతగానో భక్తిని కనపరుస్తూ ఎంతో చక్కగా తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు బహు భయభక్తులు కనపరుస్తూ అనేక మందికి సహాయం చేసేవాడంట, బహు ధర్మకార్యములు చేసేవాడంట, దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడంట. ఎంత మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అండి ఈ కొర్నేలి. మరి అంత చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి పేదవారు కనిపిస్తే ధర్మకార్యాలు చేయడం, మరి ఎవరైనా లేనివారు అతనికి కనిపిస్తే వారిని ప్రేమించడం, వారి కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి స్తుతించడం, ఎంతో చక్కగా వారి కుటుంబంలో ఆత్మీయ స్థితిలో ఉన్నారు. ఎంతో చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబము ఈ కొర్నేలి కుటుంబం. అయితే దేవుని దూత అతన్ని దర్శించడం ప్రారంభించిందండి. ఎందుకు దర్శించింది? అతడేమన్నా అడిగాడా అడగడం లేదు. కానీ ఈ కొర్నేలిలో ఉన్నటువంటి భక్తి జీవితాన్ని దేవుడు గమనించాడు గనక దేవుని దూత చేత కొర్నేలితో దర్శనమందు తేటగా మాట్లాడడం ప్రారంభించాడు. ఆ వచనం చదువుదాం. మూడో వచనం చదువుదాం. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని వద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరిచూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఆమేన్. ఎంత గొప్ప దేవుడండి. మన భక్తిని దేవుడు పరిశీలన చేస్తూనే ఉంటాడు. మన ఆత్మీయ స్థితిని ఆయన కనిపెడుతూనే ఉంటాడు. నీ ఆత్మీయ స్థితిలో, నీ భక్తి జీవితంలో నీ యథార్థత కలిగి ఉన్నప్పుడు దేవుడు నీతో దర్శనాల ద్వారా, ఆయన కలల ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ కొర్నేలి యొక్క భక్తి జీవితంలో కూడా దేవుడు తన భక్తిని మెచ్చుకొని ఎంతో చక్కగా దేవునికి ఇష్టంగా ఉన్నాడు గనక దేవుని దూత చేత దర్శనమందు తేటగా కనిపించి ఎంతో చక్కగా మరి ఆ దూత కొర్నేలితో మాట్లాడుతుంది. ఏమన్నా తెలుసా? ఇదిగో నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు అన్నీ కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. కాబట్టి ఇప్పుడు నీవు యొప్పేకి మనుషులను పంపి పేతురను మారుపేరు గల సీమోనుని పిలిపించు అని చెప్పినప్పుడు మరి యొప్పేకి మరి పేతురు కోసం అక్కడ మనుషులను పంపిస్తాడు ఈ కొర్నేలి. అటువంటి సందర్భంలో పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయడానికి మిద్దె మీదకి ఎక్కాడట.
మరి మిద్దె మీదకి ఎక్కినటువంటి ఈ పేతురు గారితో కూడా దేవుడు దర్శనమందు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. అయితే దేవుడిచ్చినటువంటి ఆ దర్శనాన్ని బట్టి పేతురు మొదటిగా ఈ నిషిద్ధమైనవి ఏంటి ప్రభువా, నేను వీటిని ఎలా చేయాలని, వీటిని ఎలా తినాలని చెప్పి తనకు వచ్చిన దర్శనాన్ని బట్టి పేతురు వాపోతాడు. పేతురు చాలా బాధపడతాడు. కానీ దేవుడు అంటాడు, నేను పవిత్రపరిచిన వాటిని అపవిత్రమైనదిగా నీవు ఎంచుకొనవద్దు, నేను చెప్పిన ప్రదేశానికి వెళ్ళు, కింద మనుషులు వచ్చారు, నీవు బయలుదేరని చెప్పినప్పుడు దైవజనుడైనటువంటి అంటే దేవుని యొక్క సేవలో ముందుకు కొనసాగుతున్నటువంటి పేతురు కిందకి దిగి ఆ మనుషులతో పాటు వెళ్ళినప్పుడు కొర్నేలు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది పట్ల దేవుడు కృపను చూపిస్తూ ఈ పేతురు మొదలు పెడతాడు ప్రసంగాన్ని. దేవుడు పక్షపాతి కాడని, మరి ఆయన్ని నమ్ముకున్నటువంటి వారందరి పట్ల దేవుడు కృపను చూపిస్తాడని, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ఆయన సువార్తను ప్రకటించినప్పుడు అక్కడ వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి అన్యజనుల సైతము కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. నలభై నాలుగో వచనం, పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందని వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని గనపరచుచుండగా వినిరి. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మం పొందకుండా ఎవడైనను నీలకు ఆటంకం చేయగలడని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవలనని ఆజ్ఞాపించెను. తర్వాత కొన్ని దినములు తమ యొద్ద ఉండమని వారిని అతన్ని వేడుకొనిరి. అంటే ఈ కొర్నేలి జీవితంలో రక్షణ అనేది కరువైంది, అంతా ఉన్నది కానీ రక్షణ అనేటువంటి మార్గంలో ఇంకా నడవలేని అనుభవం. కాబట్టి దైవజనుడైనటువంటి పేతురు ద్వారా దేవుడు కొర్నేలికి అక్కడ ఉన్నటువంటి అన్యజనుల సహితము కూడా పరిశుద్ధాత్మ అనుభవము వారికి నేర్పించి దేవుడు ఎంతో చక్కగా గైడెన్స్ ఇస్తూ రక్షణ భాగ్యాన్ని బాప్తిస్మం పొందుకున్నట్లుగా అనేకులు కూడా దేవుణ్ణి తెలుసుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఉదయకాల సమయంలో నీ యొక్క జీవితంలో కూడా దేవుని విశ్వసిస్తున్నావు, దేవుని నమ్ముతున్నావు, దేవుడు అంటే అపారమైన ప్రేమ కలిగి ఉన్నావు. కానీ నీలో రక్షణ లేదేమో, ఇంకా నీవు బాప్తిస్మము పొందలేదేమో, ఇంకా నువ్వు మారు మనసు అనగా దేవుడే నా దేవుడని చెప్పి నీవు నిర్ధారించి చెప్పలేకపోతున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తూ ఈ కొర్నేలి ద్వారా నీకు తెలియపరుస్తున్న మాట, నీవు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. నీవు ఎంత ప్రేమను కనపరుస్తున్నా, ఎంతగా దేవుని సన్నిధికి సహకరిస్తున్నా రక్షణ లేకపోతే వ్యర్థమే గనుక రక్షణ అనే వస్త్రాన్ని ధరించుకోవాలని కొర్నేలి ద్వారా దేవుడు మనతో మాట్లాడుచుండగా, ఈ వీడియో ద్వారా చూస్తున్నటువంటి మీలో రక్షణ లేనటువంటి వారు అనేకులు ఉంటుండగా మొదటిగా రక్షణ భాగ్యాన్ని పొందాలి. ఎందుకంటే దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది, ఆయన త్వరలో రానై ఉన్నాడు గనుక అందరూ మారు మనసు పొందాలి, రక్షణ కలిగి ఉండాలి. రక్షణ పొందిన అందరూ కూడా అంతము వరకు కాపాడుకోవాలి గనుక ఆయన కృపను పొందుకుందాం, ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో నీవిచ్చిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలయ్యా.
కొర్నేలి ద్వారా తండ్రి అయా నీవెంతగానో మాతో మాట్లాడుచున్నావు ప్రభా. అతడు భయభక్తులు కలిగి బహుధర్మ కార్యములు చేయొచ్చు ప్రభా. అయా కుటుంబం అంతా తన ఇంటి వారందరితో ఎంతో భయమును భక్తిని కనపరుస్తూ మీ సన్నిధిలో ప్రభా అయా ప్రార్థన చేయుచున్నవాడని ప్రభా నీవు మాట్లాడుచున్నావయ్యా. అయితే తనలో ఒక లోపము, రక్షణ లేదు గనుక ప్రభా దైవజనుడైన పేతురు గారి ద్వారా అయా నీవు అతన్ని ప్రేరేపించి వారిని దర్శించి ప్రభా అయా కొర్నేలి గృహానికి చేర్చి ప్రభా అనేక మంది రక్షణ పొందుకోవడానికి నువ్వు సహాయం చేసావయ్యా. నీవు అందరికీ ప్రభువే ఉన్నావు ప్రభా. నీవు పక్షపాతి కాని దేవుడవయ్యా. నీలో పక్షపాతం లేదయ్యా. అందరినీ ఒకే రీతిగా ప్రేమించుచున్న దేవుడవు గనక నీ ప్రేమను అందరూ పొందుకున్నట్లు సహాయం దయచేయండి. నీ కృపచేత బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.